ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మార్చి నెల 3వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ చవితి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 43 నిమిషాలైంది. ఈరోజు నుంచి మరి గురువారం వరకు భక్తుని నోట భగవద్గీత శీర్షికన మనం భగవద్గీత యొక్క శ్లోకాలను పారాయణ చేసుకుని వాటి తాత్పర్యములను పాడుకుని ఆనందిద్దాం. ఈరోజు 15వ రోజు ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగంలో 32వ శ్లోకం నుంచి 36వ శ్లోకముల వరకు పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో కృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు 32వ శ్లోకం, సాంఖ్యయోగం శ్రీమద్భగవద్గీత ద్వితీయాధ్యాయంలో. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వార మపావృతం సుఖినా క్షత్రియా పార్థ లభంతే యుద్ధమీదృశం. ఈ 32వ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉన్నది. ఆయాచితంగా తెరుచుకున్న స్వర్గద్వారాల వలె ఎంతో అదృష్టవంతులైన క్షత్రియులకు మాత్రమే ఇటువంటి యుద్ధాలు లభిస్తాయి. అధచ్చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కర్ష్యసి తతః సర్వధరం ధర్మం కీర్తిం చ హిత్వా పాపమనాస్యసి.
ధర్మబద్ధమైన ఈ యుద్ధాన్ని నువ్వు చేయనట్లయితే యశోధర్మ భ్రష్టుడవు, పాపివి అవుతావు. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిర్మరణాదతిరిచ్యతే. సంభావితస్య చాకీర్తిర్మరణాదతిరిచ్యతే. ఈ 34వ శ్లోకం యొక్క తాత్పర్యం, నీ అపకీర్తిని ప్రజలు కలకాలం చెప్పుకుంటారు. అభిమానధనులకి అపకీర్తి కంటే మరణమే శ్రేయస్కరం సుమా. ఇప్పుడు మనం 35వ శ్లోకం పాడుకుందాం. భయాద్రణాదుపరతం మన్యంతే త్వాం మహారథా येషాం చ త్వం బహుమతో భూత్వా యష్యసి లాఘవం. ఈ 35వ శ్లోకం తాత్పర్యం, ఇప్పుడు నువ్వు యుద్ధం చేయనట్లయితే ఇంతవరకు నిన్ను గౌరవిస్తున్న సాటి క్షత్రియులంతా నిన్ను పెరికివాడిగాను చులకనగాను చూస్తారు. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితా విందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. 36వ శ్లోకం యొక్క తాత్పర్యం, నీ శత్రువులు నీ పరాక్రమాన్ని దూషిస్తూ అనరాని మాటలంటారు. అంతకన్నా దుఃఖభూయిష్టమైనది వేరే ఇంకేం ఉంటుంది? ఇలా శ్రీకృష్ణుడు అర్జునునికి బోధన చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు సాంఖ్యయోగ ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగం శ్రీమద్భగవద్గీతలో 32వ శ్లోకం నుంచి 36వ శ్లోకం వరకు మనం తాత్పర్యాలు కూడా తెలుసుకొని ఆనందించాం. మరి రేపటి భాగంలో మరొక 5 శ్లోకములను పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో కృష్ణం వందే జగద్గురు. నమస్కారం.